తీవ్ర వాయుగుండం తీరం వైపు దూసుకొస్తోంది. ఇది ఈ రోజు అర్ధరాత్రికి రేపు తెల్లవారుజాము నాటికి ఒరిస్సా పారాదీప్ గోపాల్పూర్ మధ్య తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలోనే మరో ఇరవై నాలుగు గంటల పాటు కోస్తాకు భారీ వర్ష సూచనలు ఇచ్చారు. కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్, ఆయా జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి నాగభూషణం మనతో పాటు ఉన్నారు. సో చెప్పండి, వాస్తవానికి ఇప్పటికే చాలా చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి, చాలా చోట్ల ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఏ జిల్లాల్లో ఇరవై నాలుగు గంటల్లో వర్షాల ప్రభావం ఉంటుంది? వాయుగుండం తీవ్ర వాయుగుండం ప్రభావం ఏ జిల్లాలపై ఉంటుంది?
తీవ్ర వాయుగుండ ప్రభావం రాగల ఇరవై నాలుగు గంటల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ఆల్రెడీ ఉత్తర కోస్తా జిల్లాలైనటువంటి శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం అండ్ విజయనగరం ఈ మూడు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు పలు చోట్ల అత్యధిక అత్యధిక ప్రాంతాల్లో ఎక్కువ కురిసే అవకాశం ఉన్నది. మరియు ఇదే ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు ఈ మూడు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. నెక్స్ట్ ఇదే ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ రాగల నలభై ఎనిమిది గంటల్లో అంటే రెండవ రోజు అనగా మూడవ తారీఖున ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి శ్రీకాకుళం, పార్వతీపురంలో ఈ రెండు జిల్లాల్లో మాత్రమే భారీ వర్షాలు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. అందువలన ఈ యొక్క రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తా జిల్లాల్లో red alert, orange and yellow alert హెచ్చరికలు జారీ చేయడం జరిగినది.
ప్రధానంగా ఇప్పుడు తీవ్ర వాయుగుండం ఏ ప్రాంతంలో కేంద్రీకృతమైంది? ఇది ఎప్పుడు తీరం దాటే అవకాశం ఉంది? దాని ప్రభావం, గాలి ప్రభావం ఏ విధంగా ఉంటుంది?
ప్రధానంగా ఈ తీవ్ర వాయుగుండం ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు వాయు బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉన్నది. ఇది ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఉత్తర ఉత్తరాంధ్ర, దక్షిణ ఒరిస్సా తీరం మధ్యలో ఉన్నటువంటి గోపాలపూరు, పారాదీప్ మధ్యలో తీ తీరాన్ని ఈరోజు అర్ధరాత్రికి కానీ లేదా రేపు మార్నింగ్ కానీ అంటే రేపు ఉదయానికి కానీ తీరాన్ని దాటే అవకాశం ఉన్నది. ఈ తీరం దాటే ముందు ఈ యొక్క గాలి యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది. గరిష్టంగా యాభై నుంచి అరవై యాభై నుంచి అరవై గంటకి గరిష్టంగా డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి.
రాగల ఇరవై నాలుగు గంటల్లో ప్రధానంగా ఉత్తర కోస్తా జిల్లాలోని పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా ఇచ్చారు. ఆయా జిల్లాల్లో నాగావళి, వంశధార నదులు ఉన్నాయి. ఫ్లాష్ ఫ్లడ్స్ అలర్ట్స్ ఏ జిల్లాలకు ఇచ్చారు? పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది?
ఫ్లాష్ ఫ్లడ్స్ అలర్ట్స్ ఈరోజు శ్రీకాకుళం, పార్వతీపురం పార్వతీపురం ఈ విజయనగరం జిల్లాల్లో ఈ మూడు జిల్లాల్లో కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ ఇవ్వడం జరిగినది. ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే అతి తక్కువ సమయంలో అత్యధిక వర్షపాతం కురవడం వల్ల వాగులు వంకలు ప్రయాణిస్తూ పొంగి పొర్లుతూ చెరువులు గండలు కొట్టి ఎక్కువ వాటర్ బయటకు రావడం వల్ల ఫ్లాష్ ఫ్లడ్స్ జరిగి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, నెక్స్ట్ పంటల నష్టాలు ఎక్కువ జరిగే అవకాశం ఉన్నది.
అధికారుల హెచ్చరికలు జారీ చేశారు
దీనికి సంబంధించినటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులకి మేము హెచ్చరికలు జారీ చేయడం జరిగినది. వాళ్ళు తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి.
సార్. వంశధార నాగావళికి వరద పోటు పెరిగే అవకాశం ఉందా సార్?
రాగల ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మేము రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఆయా ప్రాంతంలో ముఖ్యంగా శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు అత్యధిక ప్రదేశాల్లో ఎక్కువ కురుస్తాయని ఉన్నా కాబట్టి డెఫినెట్గా పొంగి పొర్లే అవకాశం ఎక్కువ ఉంది.
సార్, గాలుల తీవ్రత చూస్తున్నాం, ఇంకా తీరానికి చాలా దూరంలో ఉంది తీవ్రవాయుగుండం. వైజాగ్లో చూస్తే గడచిన హుదూద్లో ఎలాగైతే చెట్లు కూలిపోయాయో అదే పరిస్థితి ఈరోజు చాలా చోట్ల కనిపించింది. ఎందువల్ల సార్, ఏ మేర గాలులు వీచుంటాయి ఈరోజు?
నిజమే, ఎందుకంటే ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా తీవ్రమైన గాలులు వీచాయి. విద్యుత్తు టైంలోనే ఎలా ఫీల్ అయ్యారో ప్రజలు ఈరోజు ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు అదే రకంగా వాళ్ళు ఫీల్ అయ్యారు. ఎంత బలమైన గాలులు రావడం, చెట్లు ఊగడం, పడిపోవడం, నెక్స్ట్ చిన్న చిన్న రేకులు, అడ్వర్టైజ్మెంట్ బోర్డులు అన్నీ పడిపోవడం వల్ల ఇంకా గాలులు పెరుగుతున్నాయని అన్నారు. అయితే దీని యొక్క ప్రభావం ముందుగానే ఉంటుందని నిన్న హెచ్చరికలు జారీ చేశాం. యాభై నుంచి అరవై, గరిష్టంగా డెబ్బై కిలోమీటర్ల వేగంతోనే గాలి తీవ్రత పెరుగుతాయని నిన్న ఆల్రెడీ చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఖచ్చితంగా అదే అదే గాలి యొక్క వేగం కొనసాగినది కొనసాగినది.
ఓకే, పోర్టు వార్నింగ్స్ ఏ విధంగా ఉన్నాయి సార్? మత్స్యకారులకు ఎటువంటి హెచ్చరికలు కొనసాగుతున్నాయి ఇంకా?
అంటే ఈ యొక్క తీవ్ర వాయుగుండ ప్రభావం మరియు బలమైన గాలులు గంటకి యాభై నుంచి అరవై, గరిష్టంగా డెబ్బై కిలోమీటర్లు ఈదురుగాలులు సముద్రంలో వీస్తున్న కారణం వల్ల కారణం వల్ల ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోర్టులు అన్నింటిలోనూ కూడా కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, ఓడరేవు, మచిలీపట్నం, కృష్ణపట్నం అండ్ నిజాంపట్నం ఓడరేవుల్లో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగినది.
గడచిన ఇరవై నాలుగు గంటల్లో ఏ ప్రాంతంలో అత్యధిక వర్షపాతం నమోదైంది?
అనకాపల్లిలో పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కళింగపట్నంలోనే ఆరు సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. మిగిలిన చాలా చాలా ప్రాంతాల్లో మూడు నాలుగు సెంటీమీటర్ల వరకు కూడా పలు చోట్ల, చాలా ఎక్కువ చోట్ల వర్షపాతం నమోదైంది.
ఇంకా వర్షాల ప్రభావం ఎన్ని రోజులు ఏపీకి?
ఇంకా వర్షాల యొక్క ప్రభావం రెండు రోజులు ఉన్నాయి. ఈరోజు ఈ రోజు నుంచి అంటే రేపు ఎల్లుంట టూ డేస్ టూ డేస్ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సో ఇది తీవ్ర వాయుగుండం క్రమంగా తీరం వైపు దూసుకొస్తున్న నేపథ్యంలోని గాలుల తీవ్రత పెరుగుతుంది, వర్షాల తీవ్రత పెరుగుతుంది. దీంతో ఉత్తర కోస్తాలోని మూడు జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ అలర్ట్స్ కూడా వచ్చే అవకాశం ఉందని ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. విశాఖ కూడా ఈ ఉదయం నుంచి గాలుల తీవ్రత పెరిగిన నేపథ్యంలోని చెట్లు చాలా చోట్ల కూలిపోయాయి, రేకులు కూడా కూలిపోయాయి, హోర్డింగ్లు నేలకొరిగాయి. ఈ నేపథ్యంలోనే తీరం వైపు వాయుగుండం దూసుకొస్తున్న సమయంలో ఉత్తర కోస్తాపై గాలుల ప్రభావం మరికొన్ని గంటల పాటు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV nine, Visakhapatnam. తీవ్ర వాయుగుండం తీరం వైపు దూసుకొస్తుంది. గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. ఇది ఈ రోజు అర్ధరాత్రికి రేపు తెల్లవారుజామున ఒడిశాలోని గోపాల్పూర్ పారాదీప్ మధ్య తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదే క్రమంలో రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తాకు భారీ నుంచి అత్యంత భారీ వర్ష సూచన ఇచ్చింది వాతావరణ శాఖ. ప్రస్తుతం చూడొచ్చు, ఈ మ్యాప్లో ఏదైతే కనిపిస్తుందో రాగల ఇరవై నాలుగు గంటల పాటు అంటే ఈరోజు ఉదయం నుంచి రేపు ఉదయం వరకు ఏ ఏ జిల్లాలకు అలర్ట్స్ ఇచ్చారనేది ఈ మ్యాప్ స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. దీంతో వార్నింగ్స్ తీసుకోవాలి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఆయా జిల్లాల్లో ఇరవై సెంటీమీటర్ల కంటే అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతోపాటు ఇటువైపు విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, దీంతోపాటు అనకాపల్లి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. దీంతోపాటు కాకినాడ నుంచి ఏలూరు వరకు, కోనసీమ, అలాగే ఈస్ట్ గోదావరి జిల్లాలకు ఈ రోజు నుంచి ఉదయం వరకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. అంటే ఈ ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ ప్రాంతాల్లో దాదాపుగా పన్నెండు నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం, ఎల్లో అలర్ట్ ఉన్న ప్రాంతాల్లో ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం కురిసే అవకాశం ఉంది. దీంతో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దు, దీంతోపాటు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ నేపథ్యంలోనే ఈ వాయుగుండం ప్రభావం చూడొచ్చు. ఇది పశ్చిమ మధ్య బంగాళాఖాతం నుంచి ఇప్పుడు వాయువ్య బంగాళాఖాతం వరకు ఇది కదిలింది. దీంతోపాటు ఈ అర్ధరాత్రికి గోపాల్పూర్ అలాగే పారాదీప్ మధ్య ఉత్తర కోస్తాకు సమీపంలో ఇది తీరం దాటబోతుంది. దీంతో ఈ ప్రభావం ప్రధానంగా శ్రీకాకుళం పరిసర ప్రాంతాలపై తీవ్రంగా ఉండబోతుంది. గాలుల తీవ్రత కూడా పెరుగుతుంది. ఇప్పటికే యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు ఉన్నాయి. ఇది క్రమంగా తీరం వైపు వచ్చే కొద్దీ దీని గాలుల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని సూచించారు. ప్రధానంగా మూడు జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం మన్యం జిల్లాలకు అత్యంత భారీ వర్షాల నేపథ్యంలో ఫ్లాష్ ఫ్లడ్స్ అలర్ట్ వచ్చే కూడా అవకాశం ఉందని అధికారులు సూచిస్తున్నారు. ఆయా జిల్లాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే నాగావళి, వంశధార నదులు కూడా పొంగి పొర్లే అవకాశం ఉంది. ఎగువన కురిసిన వర్షాలకు దీనికి ఈ నదులకు ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. దీంతోపాటు మత్స్యకారులంతా కూడా రాగల రెండు మూడు రోజుల పాటు తీరం వెంబడి వేటకు వెళ్ళొద్దని, తీరం వెంబడి బలమైన ఎదురుగాలు వేస్తుండడం వల్ల వేటకు వెళ్ళొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయితే ఈరోజు ఉదయం నుంచి భారీగా అంటే తీరం వైపు తీవ్రవాయుగుండం వస్తున్న కొద్దీ గాలుల తీవ్రత అనేది స్పష్టంగా కనిపిస్తుంది. విశాఖలో గతంలో హుదూదు టైంలో ఏ విధంగా అయితే చెట్లు కూలిపోయాయి విశాఖలో, అదే పరిస్థితి చాలా చోట్ల ఈరోజు కూడా కనిపించింది. ఆ స్థాయిలో గాలులు లేనప్పటికీ ఈరోజు కూడా భారీ గాలులతో చాలా చోట్ల ఆ చెట్లు నేలకొరిగాయి, హోర్డింగ్స్ కూడా పడిపోయాయి. దీంతోపాటు స్టాపర్లు కూడా రోడ్డుపై పడిపోయినట్టు చాలా చోట్ల కనిపించింది. కార్లు కూడా ధ్వంసమయ్యాయి. ఇదే పరిస్థితి మరో ఇరవై నాలుగు గంటల పాటు కొన్ని చోట్ల ఉత్తర కోస్తా జిల్లాలో ప్రధానంగా కనిపించే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. అధికారులంతా కూడా రెడ్ అలర్ట్ జిల్లాల్లో ఏవైతే మరింత అప్రమత్తంగా ఉండి ప్రజలను, లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసి అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచనలు జారీ చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV nine, విశాఖపట్నం.